హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానబ్బా. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకున్నాను అనేసి అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నా వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో ఎట్లా అనిపించిందో అనేసి అయితే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇక ఈ సంవత్సరం వచ్చేసి మేము సంవత్సరం వచ్చిన తర్వాత క్యాలెండరే తెచ్చుకోలేదు. అంటే వేరే క్యాలెండర్ ఒకటి ఇచ్చారు కానీ మా మామయ్య తెచ్చిపెట్టాడు. అందులో అయితే పండగలు అలాంటివి ఏమీ లేవు అన్నమాట. ఓన్లీ డేట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా మనకు మామూలుగా పండగలు ఇంకా మంచి రోజులు అవి ఇవి ఇవన్నీ చూసుకోవడానికి అయితే అన్నీ ఉన్నాయి, ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ఎప్పుడు వెళ్ళి తెచ్చుకునే బంగారు షాప్ దగ్గరికి వెళ్ళి అయితే నేను ఈ క్యాలెండర్ని అడిగి మరీ తీసుకొచ్చుకున్నాను. అంటే మేము ప్రతి సంవత్సరం కూడా అక్కడికే వెళ్ళి తెచ్చుకునేది వాళ్ళం అనమాట. ఇంక ఈ సంవత్సరం ఇప్పుడు ఉన్న బంగారు రేట్లకి పెరిగిపోయింది, చాలా పెరిగిపోయినాయి కదా, మనం అయితే అస్సలకే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా అందుకే లేట్ అయిపోయింది. లేట్ అయినా సరే కానీ మనకైతే ఖచ్చితంగా క్యాలెండర్ ఉండాలి కదా. ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తే సంవత్సరం మొత్తం అయిపోయే వరకు చాలా పండగలు అయితే మనకు వస్తూనే ఉంటాయి కదా. అందుకని నేనైతే వెళ్ళి మరీ అడిగి తెచ్చుకున్నాను. ఇక క్యాలెండర్లో అయితే ప్రతి ఒక్క ఫోటో కూడా బాగా నచ్చింది నాకు. అందుకే అలా ఏంటో చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట దేవుళ్ళ ఫొటోస్. తర్వాత వచ్చేసి ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను నేను. ఎందుకు అనంటే నాన్నకైతే వంట చేయడానికి అని చెప్పి వచ్చాను. అంటే నిన్న మొన్న అయితే మా బాబు ఉండిండే అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఏదో ఒక కూర ఇంట్లో చేసుకున్నది వేసిస్తే వచ్చి ఇచ్చి వెళ్ళేవాడు అనమాట. ఇంక ఇప్పుడైతే ఈరోజు లేడు కదా మా సాయి, ఇంకా ఎవరు తెచ్చిస్తారని చెప్పేసి డైరెక్ట్ నేనే వచ్చి చేస్తే 3 పూటలకు అవుతుంది కదా కూర అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను. నేను ఇంటికి వచ్చేసరికి మా నాన్న అయితే అన్నానికైతే బియ్యం అయితే కడుక్కుంటున్నాడు. ఇక్కడ మా నాన్న మా అమ్మ గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
కాదు, ఇప్పుడు నేను కూరల గురించి అసలు ఆలోచించేది.
కూరల కోసం పెండ్లం కావాలి అంతేనా?
పెన్నాం కావాలి. అసికింద వచ్చి కూడా అక్కనే ఉంటుంది అమ్మ.
ఎప్పుడైనా సరే కానీ మొత్తానికి పెళ్ళాం ఎందుకు అని
తీస్తున్నా అవన్నీ తీయద్దు రే.
అవన్నీ తీసుకున్నాను. కూరలు నేర్చుకోకూడదు మళ్ళీ చిన్నప్పుడు మీ అమ్మతోనా?
అసలు
మీ అమ్మ.
ఇప్పుడు మీరు విన్నదానికంటే ముందుగా అయితే మా నాన్న నాతో ఏమన్నాడంటే, ఏది ఏమైనా కానీ ఇంట్లో మనిషి లేకపోతే ఆడ మనిషి చాలా తిప్పలబ్బా, ఏ దానికైనా చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఫీల్ అయిపోతున్నాడు. అంటే వంటకైనా కానీ ఇల్లుని నీట్గా ఉంచుకోవడానికైనా కానీ మనం పెట్టుకున్నంతగా వాళ్ళు పెట్టుకోలేరు కదా. ఒకవేళ పెట్టుకున్నా కూడా అంతంత మాత్రమే, ఎక్కడ ఏదో ఒక చోట ఎక్కడో ఒక దగ్గర అయితే దుమ్ముని సామాన్లని అట్లాగే వదిలేసుకుంటారు. కానీ ఈ ఫస్ట్ టైం మా నాన్న కూడా మా అమ్మ లేకుండా బాగానే 10-12 రోజులు అవుతుంది అనమాట. ఒక్కడే అన్నం వండుకొని పనికైతే వెళ్ళిపోతున్నాడు. మా నాన్న చేసే పని ఏంటో అనుకుంటున్నారా? బర్రెల కాడ జీతం ఉన్నాడబ్బా మా నాన్న అయితే. ఇక బర్రెలని వేసుకుపోయి సాయంకాలం తీసుకొచ్చి మళ్ళీ కట్టేసి వాళ్ళు పాలు పిండుతుంటే అక్కడ కొంచెం హెల్ప్ చేసి నైట్ 8:30 ఆ టైం అవుతుంది అనమాట నాన్న ఇంటికి వచ్చేసరికి. ఆ టైంలో కొంచెం అన్నము పొద్దున్నది ఉంచుకొని తిని పడుకుంటున్నాడు. ఒకవేళ అమ్మగాని ఉంటే మాత్రం పొద్దున వండిన అన్నం నైట్కి తినంటే తినాలంటే అసలు తినడు. మా నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు. నైట్కి మాత్రం ఖచ్చితంగా వేడన్నమే ఉండాలని అడుగుతాడు. ఇప్పుడు ఇంకా అమ్మ లేదు కాబట్టి తప్పదు కాబట్టి పొద్దున వండుకున్నది పొద్దున్న తిని మధ్యాహ్నం టిఫిన్కి పెట్టుకొని మళ్ళీ నైట్కి వచ్చి ఇంకా అదే కొంచెం తింటున్నారు. ఇక నేనైతే వచ్చిన తర్వాత కొంచెం టమాటా చారు చేసి మళ్ళీ మరుసటి రోజు కూడా కావాలి కదా ఏం చేయాలి అని చెప్పేసి ఎల్లిపాయ కారం అయితే నూరుతున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా చెప్తున్నా, భర్తకి మాత్రం భార్య లేకపోతే ఏ పనిలోనైనా కూడా కష్టమే. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం ఉంటేనే ఇల్లుకి అందము, వాళ్ళని కూడా మంచిగా చూసుకుంటాం అన్నమాట. లేదంటే మాత్రం నెత్తింత బట్టింత అన్నట్టుగా అయిపోతారు. అసలు వాళ్ళ మొహమే చూడబుద్ధి కాదు. ఇక నాన్నకైతే బర్రెల కాడ జీతం ఉన్నాడు కదా, వాళ్ళైతే కొన్ని పాలైతే పోసిస్తారన్నమాట రోజు కూడా. ఇంకా నిన్న మొన్న అయితే మా నాన్న ఆ పాలని నైట్ అయినా పొద్దుటేనైనా అన్నంలో వేసుకొని తినేవాడు. అయితే ఈ రోజు మాత్రం ఎందుకు తినలేదన్నమాట. ఉన్న పాలనైతే నేను మా ఆయనకు వేడి చేసి ఇచ్చాను. ఇంకా కొన్ని నేను కూడా తాగాను. అంటే ఇక్కడ ఏమైందంటే ఈ టైంకి మా ఆయన అన్నం తిని ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇంకా నేను ఇక్కడ వంట చేయాలి కదా అని చెప్పేసి అన్నం తిననివ్వకుండా మా ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఆకలి అవుతుంది పోదంపా, ఆకలి అవుతుంది పోదంపా, ట్యాబ్లెట్లు వేసుకోవాలి అనేసి అంటున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఆ పాలు నువ్వు తాగు అని చెప్పేసి పోసిచ్చాను. మా నాన్నని కొంచెం కరివేపాకు తీసి నాయనా అని అడిగితే పైనున్న మండను మొత్తం ఇడిచేసిండు. చూడండి ఎట్లా ఇడిచేసిండో, నాకైతే కోపం వస్తది. మా నాన్నతోటి ఈ విషయంలో ఎప్పుడు మా అమ్మ నేను అందరం గొడవ పడుతూ ఉంటాం. మా నాన్నకి ఏదైనా కొంచెం తీసి అంటే మొత్తం అంతా తీసి కట్ చేస్తాడు కొమ్మల్ని. ఇంకా అంత కరివేపాకు ఏం చేస్తా చెప్పండి. మాకు ఇంటి దగ్గర అయితే ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్గా ఉంటుంది కానీ ఫ్రిడ్జ్ లేదు, ఒక వేస్ట్ అవుతుంది నాయన అని చెప్పేసి నా బాధ.
మా చెల్లి అయితే కనుక ఊరికి వచ్చినప్పుడల్లా తీసుకొని పోతుంది, నడిపి చెల్లెలు అయితే ఖచ్చితంగా. తనకైతే ఊర్లో అయితే ఫ్రిడ్జ్ ఉంది, అందుకని చెప్పేసి బాగా కాస్తుండే. ఇప్పుడైతే మొత్తం మండలన్నీ విడిచేసిండ్రు, అసలు కరివేపాకే కాయట్లేదు. ఇక్కడ వచ్చేసి గులాబీ చెట్టుకైతే పువ్వులు, ఒక పువ్వు అయితే పూసింది, మీకు ఇంకా చాలా మొగ్గలు వేసుకొని ఉంది. నేను మొన్న ఒకసారి వచ్చి చూసినప్పుడు ఇంతకంటే వేరేది పెద్ద పువ్వు ఉండే. అయితే మా నాన్నని అడిగిన, ఏమైంది నాయన పువ్వు ఎవరు తీసుకున్నారు, నువ్వు ఇట్లా తెంపినావంటే, లేదమ్మా నేను తీయలేదు అనేసి అన్నాడు. అంటే అమ్మ వాళ్ళ ఇల్లు రోడ్డుకు ఉంటది కాబట్టి ఇంకా కళ్ళకు కనిపిస్తే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు. నేను ఇంకా వంట చేసిన తర్వాతనైతే ఇల్లుని మొత్తం కూడా ఒకసారి ఊడ్చాను. మా నాన్నకి టైం కుదరలేదంట ఊడవడానికి, రోజు ఊడుస్తూనే ఉంటాడు. కానీ ఇల్లు అయితే బాగా రోడ్డుకు ఉంటదబ్బా, మొత్తం వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఇంకా రోజు ఎంత ఊడ్చినా కూడా అంత దుమ్ము వెళ్తూనే ఉంటది. కాకపోతే ఈరోజు ఇంకొంచెం ఎక్కువ వెళ్ళింది, ఎందుకంటే ఆ ఇంట్లో అమ్మ లేదు కాబట్టి మొత్తం అంతా దుమ్ము పట్టేసింది అనమాట. నాకు టైం ఉంటే ఇంకా ఎక్కువ ఇల్లారదల్లా తీసి ఊడ్చేదాన్ని, కానీ నాకు కూడా టైం లేదు, అందుకే మామూలుగా ఊడ్చుకొస్తేనే అంత దుమ్ము వెళ్ళింది. ఇంకా మా ఆయన పోదంపా అని ఒక్కటే అరుస్తూ ఉన్నాడు అనమాట. ఆ లోపుగా అయితే నేను కొన్ని పూలను అయితే తెంపుకున్నాను. ఈ లోపు అయితే మా నాన్న ఇంకా టిఫిన్ బాక్స్ ఇయ్యమ్మా నేను పోతా లేట్ అయిపోయిందని చెప్పేసి బర్రెలను అయితే ఈడ్చుకొని వచ్చిండు. ఇల్లు రోడ్డు మీద పక్కనే కాబట్టి రోజు వెళ్తుండగా అయితే టిఫిన్ బాక్స్ ఇట్లా అమ్మతో ఇప్పించుకొని పోతాడనమాట. ఇంక ఈరోజు నేనున్నా కాబట్టి నేను ఇచ్చాను. పువ్వులు అన్నీ తీసిన తర్వాత కనకాంబరాలు, ఇంకా ఈ గులాబీ పువ్వును కూడా తీసుకున్నాను. ఈ పువ్వులు వచ్చేసి నేను మా మరుసటి రోజు అయితే పాప దగ్గరికి హాస్టల్కి వెళ్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అక్కడికి వెళ్తే మా పాపకి ఇద్దామని చెప్పేసి అయితే కట్ చేసుకున్నా. ఇది వచ్చేసి ఇంటి దగ్గరికి వచ్చేసాము మా ఇంటికి. ఇంకా పొద్దున నానబెట్టుకున్న బట్టలన్నీ కూడా అట్లనే ఉండిపోయినాయి అనమాట. మా ఆయన హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు అయితే ఎన్ని డ్రెస్సులు ఉన్నాయో అన్ని డ్రెస్సులు అయితే మొత్తం కూడా విప్పేసి తీసుకొచ్చేసారు. ఇంకా వచ్చిన రోజు ఒక పాయింట్ కూడా అప్పటికప్పుడు ఉతికేసాను, మరీ బొత్తిగా లేవంటే. ఇంక ఇవైతే మిగతావి అన్నీ కూడా ఉతికేసాను. వాటితో పాటుగా మేము ఇడిచినవి కూడా కొన్ని ఉంటే అవి కూడా ఉతికేసాను. మొత్తం బట్టలన్నీ, బట్టల పని అయితే క్లియర్ అయిపోయింది. ఇక మా ఆయన నేను వచ్చి కూడా వారం రోజులు అవుతుందేమో. మా ఆయన అక్కడ నుండి వచ్చినప్పటికి నెత్తి బాగా పెరిగిపోయింది, కటింగ్ చేయించుకోకుండా ఉండిపోయారనమాట. అంటే కటింగ్ చేయించుకొని ఇంటికి వస్తే ఇంటి లోపలికి రానివ్వం కదా, బయటనే స్నానం చేసుకోవాలి. అక్కడ హైదరాబాద్లో కుదరదు కాబట్టి నేను లేకుండా చేయించుకోలేదు. ఇక్కడికి వచ్చినాక అడిగిండు కానీ నేనైతే వద్దని చెప్పేశాను. ఇక్కడ నేను తలకి నూనె పెడుతున్నా కదా, మా ఆయన అయితే ఫోన్ చూస్తా ఉన్నాడు. ఆ ఫోన్కి మధ్యలో డిస్టర్బ్ చేస్తే గుర్రు గుర్రున చూస్తున్నాడు. చూసారు కదా, ఈ ఇట్లా ఫోన్ చూస్తున్నప్పుడు ఏం చేస్తున్నామా అని కూడా అస్సలు పట్టించుకోడు మా ఆయన అయితే. నాకైతే మస్తు కోపం వస్తది అట్లా చేస్తే, అందుకే అట్లా చేసేసాను మా ఆయన మీద. కాకపోతే సరదాగా చేశానులేండి, కావాలని కాదు. ఇక ఇంట్లో పని అంతా కూడా చేసుకున్న తర్వాత అయితే సాయంకాలం 4 తర్వాతనైతే సడన్గా అయితే వనపర్తికి బయలుదేరిపోయాం నేను మా ఆయన. మా పాప వచ్చేసి హాస్టల్కి హాఫ్ శారీ తీసుకొని రా మమ్మీ, మాకు హాస్టల్లో వచ్చేసి 10th class వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ ఏదో ఇస్తారంట, దానికోసం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ చేస్తున్నారని చెప్పేసి సడన్గా ఫోన్ చేసి చెప్పింది. అయితే హాఫ్ శారీ ఇంట్లో ఓన్లీ లంగా బ్లౌజ్ అయితే ఉంది, కానీ చున్నీ అయితే అంత మంచిగా లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు వనపర్తికి వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. ఇదైతే మేము వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి సాయంకాలం అయిపోయింది కదా, సూర్యుడు చాలా బాగా కనిపిస్తున్నాడు అనేసి అయితే కొంచెం వీడియో తీశాను. ఇక్కడ చూస్తున్నదే లంగా అనమాట. దాని మీదకి ఇంకా చున్నీ అయితే పాతది ఉంది కానీ అంతగా మంచిగా లేదనమాట. అందుకే ఇంకా నేను కొత్తది తీసుకురావడానికి వెళ్ళాను. ఏం చేస్తాం అబ్బా పిల్లల కోసం అని చెప్పేసి ఇంక ఏదైనా తప్పదు కదా, అడిగిన వెంటనే తీసుకురావాలి. ఇంకా అది కాకుండా వాళ్ళు హాస్టల్లో కదా, మళ్ళీ ఎవరిని అడుగుతారు ఏం చేస్తారు చెప్పలే అని చెప్పేసి మనది మనకుంటే బాగా కదా అని నేనైతే వెళ్ళి తీసుకొచ్చాను. ఈ చున్నీ కోసమే వెళ్ళాను అనమాట. బాగుంది కదా చున్నీ అయితే, నాకు బాగా నచ్చింది. కొంచెం పర్ఫెక్ట్గా మ్యాచ్ కాలేదు కానీ దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయ్యేదైతే దొరకలేదు, ఇదే ఉంది. ఇంకా తప్పక తీసుకొచ్చేసాను, టైం లేదని చెప్పేసి. కానీ ఇట్లా వేసుకొని చూస్తే అయితే చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది, నాకైతే బాగా నచ్చింది. బార్డర్ డిజైన్ కూడా బాగుంది, మస్తు నీట్గా ఉందన్నమాట ఫినిషింగ్ అయితే చూడ్డానికి. అందుకే ఇంకా ఇదే తీసుకొచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఇక్కడి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ అండ్.